mlc kavitha మధ్యంతర బెయిల్పై విచారణ నాలుగుకు వాయిదా పడింది. ఏప్రిల్ పదహారు వరకు మధ్యంతర బెయిల్ కోరింది కవిత. కుమారుడి పరీక్షల దృష్ట్యా బెయిల్ ఇవ్వాలని కవిత కోరింది. కవిత తరపు వాదనలు వినిపించారు అభిషేక్ సింఘ్వి. ఈడీ విచారణకు కవిత పూర్తిగా సహకరించిందన్నారు సింఘ్వి. మధ్యంతర బెయిల్తో పాటు రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలన్నారు సింఘ్వి. ఏప్రిల్ నాలుగవ తేదీకి వాయిదా వేసింది రౌస్ అవెన్యూ కోర్టు. తన కుమారుడి పరీక్షల నేపథ్యంలో తనకు పదహారవ తేదీ వరకు మధ్యంతర బెయిల్ కోరింది కవిత. అయితే కవిత తరపు వాదనలు వినిపించిన అభిషేక్ సింఘ్వి ఆమె ఈడీ విచారణకు పూర్తిగా సహకరించిందని, మధ్యంతర బెయిల్తో పాటు రెగ్యులర్ బెయిల్ కూడా ఇవ్వాలని కోరారు. దీంతో ఏప్రిల్ నాలుగో తేదీకి రౌస్ అవెన్యూ కోర్టు ఈ అంశాన్ని వాయిదా వేసింది. రామకృష్ణ జైన్ అవుతున్నారు. రామకృష్ణ, కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను ఏప్రిల్ నాలుగు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ సాగాయి?
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో mlc kavitha మధ్యంతర బెయిల్ పిటిషన్ పై విచారణను వాయిదా పడింది. అది ఏప్రిల్ విచారణ ఏప్రిల్ నాలుగు వాయిదా వేసినట్టు రౌస్ అవెన్యూ కోర్టు తెలిపింది. మార్చి పదిహేను కవిత అరెస్ట్ అయింది. ప్రస్తుతం ఆమె జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే తాజా పరిస్థితుల నేపథ్యంలో కవిత తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఇటు కోర్టుని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కవిత కుమారుడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆయన మైనర్, సో బెయిల్ ఇవ్వాలి, పదహారు అట్లీస్ట్ పదహారో తారీఖు వరకైనా బెయిల్ ఇవ్వాలని కోరారు. అయితే ఈ కేసుని వాయిదా వేసింది వాయిదా వేసింది రౌజ్ అవెన్యూ కోర్టు. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కవితకు బెయిల్ ఇవ్వడానికి లేదని కరాఖండిగా చెప్తుంది. ఇందులో ఆమె మద్యం కుంభకోణంలో ఆమె పాత్ర ఉంది. ఆమె కీ కింగ్ షార్ట్ గ్రూప్ కి ఆమె లీడర్ గా ఉన్నారు. మరి ఆమెకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చెప్పింది. ఈ నేపథ్యంలోనే కవిత బెయిల్ పిటిషన్ ఏప్రిల్ నాలుగు వాయిదా వేసింది Rouse Avenue special court.
Right, అలాగే అంటే ఏప్రిల్ నాలుగో తేదీన ఎలాంటి తీర్పు వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే ఆమె పూర్తిగా ఈడీ విచారణ సహకరిస్తుందంటూ ఆమె తరపు న్యాయవాది చెప్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరి కవిత తరపు న్యాయవాది ఆర్గ్యుమెంట్స్ని పరిగణలోకి తీసుకుని ఆమెకు అనుకూలంగా ఏమైనా తీర్పు వచ్చే ఛాన్స్ ఉందనుకోవచ్చా?
అంటే రామరాజ్ రామదాస్ ఇక్కడ ఆ కవిత తరఫున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి చెప్తున్నారు కవిత సహకరించారని. అక్కడ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తుంది కవిత సహకరించలేదు అని. కవిత సహకరించలేదు మాకు ఏమాత్రం కూడా. ఈ నేపథ్యంలో మేము ఇక బెయిల్ ఇస్తే మాత్రం ఆమె సాక్ష్యాన్ని తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి కవితకు బెయిల్ ఇవ్వద్దు అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ స్ట్రాంగ్ గా చెప్తుంది. మరి ఈ నేపథ్యం కవితకి బెయిల్ వచ్చే అంశం మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా స్ట్రాంగ్ గా ఉంది ఇవ్వద్దని. కాబట్టి ఇక్కడ ఆలోచించాలి ఎలా రౌస్ అవెన్యూ కోర్టు ముందుకు వెళ్తుంది అనేది.
Right
మరి సిబిఐ కూడా ఇంకో వైపు ఉంది. సిబిఐ కూడా అబ్జెక్షన్స్ కొన్ని రైజ్ చేయబోతున్నారు. అలా చేసినట్టుగైతే కాస్త బెయిల్ అనేది రావడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పి తెలుస్తుంది.
right right thank you very much Ramakrishna, thanks for the update. ఇది కవిత మధ్యంతర బెయిల్ విచారణ నాలుగుకు వాయిదా పడింది. ఏప్రిల్ పదహారు వరకు మధ్యంతర బెయిల్ కోరింది కవిత. కుమారుడి పరీక్షల నేపథ్యంలో బెయిల్ ఇవ్వాలంది. కవిత తరపు వాదనలను అభిషేక్ సింఘ్వి వినిపించారు. ఈడీ విచారణకు ఆమె పూర్తిగా సహకరిస్తుందని మధ్యంతర బెయిల్తో పాటు రెగ్యులర్ బెయిల్ కూడా ఇవ్వాలని కోరారు. అయితే ఏప్రిల్ నాలుగో తేదీకి రౌస్ అవెన్యూ కోర్టు ఈ అంశాన్ని వాయిదా వేసింది.